నమస్తే, welcome to hit T V. నేను నరేష్. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ప్రభాకర్ రావు పేరు బాగా వినిపించింది. ప్రభాకర్ రావుని కూడా ఆయన్ని ఫారెన్ నుంచి ఇక్కడికి రప్పించినారు. కానీ ఆ కేసు చాలా రోజులు కనిపించలేదు. ఇప్పుడు తాజాగా ప్రభాకర్ రావుకి సంబంధించి ప్రభాకర్ రావుకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ అంశం మాట్లాడదాం. ప్రముఖ High Court Advocate Naresh Sunkara ఉన్నారు. నమస్తే.
నమస్తే అండి.
ఫోన్ ట్యాపింగ్ కేసు పైన ఏం చెప్తారు? కేసు నిర్వీర్యం అయింది అనుకున్నారు, తొక్కేసినారు ఈ కేసును అనుకున్నారు, మళ్ళీ కేసు బయటకు వస్తుంది. ప్రభాకర్ రావుకి ఉచ్చు బిగిస్తున్నాడు కనిపిస్తుంది. ఏమంటారు దీన్ని?
ఇప్పుడు ప్రభాకర్ రావు అనే వ్యక్తి గతంలో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో కీలకమైన కీ రోల్ ప్లే చేశాడు అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి కూడా అతను ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఎప్పుడైతే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో ఈ యొక్క విషయాలన్నీ బయటపడతాయి అని చెప్పి అమెరికాకి వెళ్ళిపోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎన్నో అరెస్టులు చేయడం జరిగింది. భుజంగరావు లాంటి వాడిని వీళ్ళందరినీ ఇతను తీసుకురావడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. కోర్టు ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు, బ్లూ కార్నర్ నోటీసులు ఇష్యూ చేసిన తర్వాత కూడా ఎటువంటి ప్రయత్నము సఫలం కాలేదు. అటువంటి తరుణంలో ఈ సంవత్సరం మే నెలలో ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు వారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు వారు ఏం చేశారు అని అంటే కనుక ప్రభాకర్ రావు మీద ఎటువంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దు, అతను విచారణకి సహకరిస్తాను అని చెప్పి కోర్టుకు చెప్పాడు. కాబట్టి కాబట్టి మూడు రోజుల్లోపు, ఈ ఉత్తర్వులు వచ్చిన మూడు రోజుల్లోపు ప్రభాకర్ రావు ఇండియాకి రావాలి అని చెప్పని సుప్రీంకోర్టు వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని ప్రభా ప్రకారము ప్రభాకర్ రావు ఇండియాకి రావడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ ఏదైతే కనుక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని దీని మీద వేశారో ఈ ఫోన్ ట్యాపింగ్ మీద, అది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి మార్చారు కాబట్టి కార్యాలయాన్ని అక్కడికి రావడం జరిగింది, విచారణలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ అరెస్ట్ చేయడానికి ఎటువంటి రైట్ కల్పించలేదు కాబట్టి సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే కనుక విచారణలో ప్రభాకర్ రావు మాకు కోఆపరేట్ చేయట్లేదు, ఏదైతే కనుక I cloud data ఉందో అది కానీ ఫోన్కి సంబంధించినటువంటి కానీ అతను పాస్వర్డ్స్ కానీ అదేవిధంగా ఈమెయిల్ ఐడీస్ కానీ ఏవైతే ఉన్నాయో అతను చెప్పిన దాంట్లో ఎటువంటి డాటా ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోతున్నాము, కాబట్టి ఇతన్ని మేము కస్టడీలోకి తీసుకుంటేనే మరింత ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతాము అని చెప్పని సుప్రీంకోర్టులో ఏం చేశారు అని అంటే కనుక ఒక పిటిషన్ అనేది ఫైల్ చేయడం జరిగింది. ఏమని అంటే కనుక ఇతను మాకు కస్టడీ కావాలి, ఇతను మేము అరెస్ట్ చేసే విధంగా మాకు ఆ యొక్క హక్కులు కల్పించండి, ఆ యొక్క రైట్స్ని ఇవ్వండి అని చెప్పని. సో దాని మీద ఈరోజు సుప్రీంకోర్టు వారు క్లియర్గా తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఏమని అంటే కనుక తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారు వాదనలు వినిపిస్తూ, మేము ఫోన్ ట్యాపింగ్లో మీరు చెప్పిన దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ చేయమ చేస్తున్న తరుణంలో సదరు ప్రభాకర్ రావు మాకు ఏ విధంగా కూడా కోఆపరేట్ చేయట్లేదు, ఐక్లౌడ్కి సంబంధించినటువంటి అకౌంట్స్ కానీ అవి కానీ ఇవ్వట్లేదు, దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, కాబట్టి కేసు విచారణ ముందుకు సాగదు, మాకు కస్టడీ కావాలి అని అంటే కనుక అప్పుడు ప్రభాకర్ రావుకి డైరెక్ట్ ఇచ్చిన సుప్రీంకోర్టు ఏమని అంటే కనుక రేపు లెవెన్ ఓ క్లాక్ వరకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో మీరు సరెండర్ కావాలి, అని చెప్పని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు కల్పించడం స- సదరు ప్రభాకర్ రావు మీద ఎటువంటి థర్డ్ డిగ్రీ కానీ అదేవిధంగా కొట్టడాలను లాంటివి కానీ చెయ్యకూడదు, అతనికి కావాల్సినటువంటి మెడిసిన్, ఫుడ్ ప్రొవైడ్ చేయాలి అతను కోరుకున్న విధంగా అని చెప్పు, అతని యొక్క రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తూనే వీళ్ళని అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పని సుప్రీంకోర్టు ధర్మాసనం వారు ఈరోజు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క పరిణామాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసింది ఈ రోజు అని చెప్పి మనం తెలు- కోరుకోవచ్చు.
వాస్తవానికి కేసు అంటే నిర్వీర్యం అయిపోయింది అనుకున్నారు చాలా రోజుల నుంచి కూడా. సడన్ గా తెరపైకి రావడానికి ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
అంటే సడన్గా తెరపైకి రావాలి అని అంటే కనుక ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే కనుక మేలో ఎప్పుడైతే కనుక సుప్రీంకోర్టు వారు ఇచ్చారో దాని తర్వాత ఇమ్మీడియట్లీ తెలంగాణ ప్రభుత్వం వారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. కోర్టుకి సంబంధించిన ఉత్తర్వులు మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు వస్తే కనుక రేపు అంటే మనం స్విగ్గీలో ఆర్డర్ పెట్టి ఆ, స్విగ్గీలో ఆర్డర్ పెట్టేది ఒక బర్గర్ పిజ్జానో తెచ్చుకుని తిన్నంత ఈజీ కాదు కోర్టులతో వ్యవహారాలు.
ఇన్స్టెంట్ కాదు. పెద్ద వ్యక్తులు ఏమైనా బయటపడే అవకాశం ఉంటుంది అంటారా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా?
ఇదైతే కష్టం బ్రదరు. మనం ఎన్ని అనుకున్నా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎప్పుడు కూడా ఏం జరిగినా కూడా పెద్దలంతా సేఫ్ గేమ్ ఆడతారు.
అధికారులే ఎరుక్కుంటారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అధికారులు యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటారు, మదం చూపిస్తూ ఉంటారు, కొవ్వు దిగిపోతూ ఉంటుంది. ఇటువంటి ఆ, కోర్టు ప్రజాస్వామ్యంలో కోర్టు అనేది అంతిమంగా నిర్ణయించాల్సిన ఇది ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఈ అధికారులు యూనిఫామ్ ఉంది కదా, మాకు అధికారాలు ఇచ్చారు కదా అని చెప్పి ఎవడు ఎగిరినా కూడా ఏమవుతుంది అని అంటే కనుక వాళ్ళు కాలిపోతాయి. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మిగిలిన అధికారులు. కానీ వాళ్ళకి సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమి ఉండవు. సి మొగుడు పెళ్ళాం ఫోన్ మాట్లాడుకుంటే ఇంట ఎంతవరకు సమంజసం అండి? ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. హీరోయిన్లు ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పని అంటున్నారు. సరే, దానికి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి, దానికి నిజ నిజ నిజాలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు. ఒకవేళ అయితే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి, బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి? సో ఇవన్నీ కూడా రావాల్సి
నాగచైతన్య విడిపోవడానికి కూడా ఫోన్ ఫోన్ ట్యాపింగే కారణం అని గతంలో వార్తలు వచ్చాయి.
అది సురేఖ గారిని అడగాలి, తెలుసు కదా ఏమైందో. ఆ, ఏ- మనకెందుకు చెప్పు బ్రదరు. ఆ, ఇప్పుడు మనము ఎందుకు నోరు దోలతోటి వాగాలి, ఎందుకు క్షమాపణలు చెప్పాలి, అది నాకు తెలియదు బ్రదర్, నేను మాట్లాడినది. Thank you brother.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.